విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తే లక్ష్యంగా టాటా సంస్థ అద్భుతమైన భవనాలు నిర్మించి అందించడం అభినందనీయమని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. హైదరాబాద్ సుల్తాన్ బజార్లో టాటా సంస్థ ఆధ్వర్యంలో నూతన ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల భవనాన్ని T C S president V Rajanna, cluster head Sriranga దావ్లేలతో కలిసి కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ టాటా సంస్థ హైదరాబాద్ నగరంలో పాఠశాల భవనాలు నిర్మాణాలు చేపట్టి అందించడం అభినందనీయమని ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. టాటా సంస్థ పాఠశాల నిర్మాణంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా రెండంతస్తుల పాఠశాల గదులతో పాటు సైన్స్ ల్యాబ్, లైబ్రరీ, బాలబాలికల డైనింగ్ హాల్స్, కాన్ఫరెన్స్ హాల్, మౌలిక సదుపాయాలు కల్పించి అద్భుతంగా చేపట్టడం సంతోషదాయకమని అన్నారు. టాటా సంస్థ దేశాన్ని IT, పారిశ్రామిక రంగాల్లో ఎంతో సేవ చేస్తుందని, యువతకు ఉద్యోగ, ఉపాధి రంగాల్లో ఎన్నో అవకాశాలు కల్పిస్తోందని అన్నారు. ప్రతి విద్యార్థి దేశ భవిష్యత్తేనని, విద్య తోడుంటే జీవితంలో విజయం తథ్యమని పట్టుదలతో చదవాలన్నారు. ఈ పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థులను స్ఫూర్తిగా తీసుకుని ప్రతి విద్యార్థి ఉన్నత స్థానాలను చేరుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం టీసీఎస్ ప్రెసిడెంట్ వి రాజన్న మాట్లాడుతూ సుల్తాన్ బజార్ బాలికల ఉన్నత పాఠశాల భవన నిర్మాణంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా నాణ్యతా ప్రమాణాలతో చేపట్టామని అన్నారు. పేద పిల్లల విద్యా వికాసంలో టాటా సంస్థ ముందుంటుందని, ప్రతి విద్యార్థి తాము అనుకున్న లక్ష్యాన్ని చేరుకొని దేశానికి మెరుగైన సేవలు అందించాలని, ఇక్కడ చదివిన విద్యార్థులకు టీసీఎస్లో అవకాశాలు పొందాలని పేర్కొన్నారు. తదుపరి టీసీఎస్ ప్రతినిధులతో కలిసి పాఠశాలలోని తరగతి గదులు, science lab, library, dining halls తదితర బ్లాక్లను పరిశీలించారు. అనంతరం టీసీఎస్ ప్రతినిధులు భవన డాక్యుమెంట్లు జిల్లా కలెక్టర్కి అందజేశారు. అనంతరం విద్యార్థులచే ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ డీఈఓ శ్రీనివాసరెడ్డి, హెచ్ఎం ఆదిత్యవర్ధన్ రాజు, ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.